Praise Lord. దేవుడు మనకు మరొక నూతన సమయాన్ని కలుగజేసిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు. మరి ఈ దినమందు ప్రియులారా, మనం రెండవ కొరింథీయులు ఎనిమిదో అధ్యాయాల్లో కొన్ని విషయాలు తెలుసుకుందాం ప్రియులారా. ఇందులో ముఖ్యముగా ఇచ్చటి వారిగా క్రైస్తవులు ఉన్నారు. ఇచ్చే విధానంలో వారు అవలంబించే విధానాలు, ఆ యొక్క అంశాన్ని గురించి తెలియజేస్తున్నాడు. మరి పౌలు గారు ఎలాగోనైతే దేవుని సంకల్పంతో దేవుని నడిపింపును బట్టి సంఘమును స్థాపించుచు ఉన్నప్పుడు, ఆ స్థాపించే సమయంలో ఆర్థిక సంబంధమైన ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పుడు దాన్ని పరిపూర్తి చేయటానికి మరి ప్రార్థించుకుని వెళ్ళినప్పుడు దానికి అనుకూలంగా దేవుడు ఎక్కడెక్కడ ఎవరినైతే తట్టుతూ ఉంటాడో, ఎవరెవరి చేతులు విప్పుతూ ఉంటాడో వారు దేవుని పరిచర్యలో ఎలాగూ ఉపయోగపడతారు అన్నది ఇక్కడ తెలియజేస్తున్నాడు. అందుకనే ఇచ్చడి వారుగా క్రైస్తవులు. మరి దేవుడు గుప్పులు విప్పటం అన్నది ఎలా చేస్తాడో చూడండి. ఎన్నెన్నో పనులు చేయించి ఉన్నప్పుడు పౌలు గారు మందిరములు కట్టుచు ఉన్నప్పుడు, విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు దేవుడు ఆ సమస్యను ఎట్లా పరిష్కరిస్తున్నాడు అన్నది ఇక్కడ కనబడుతూ ఉన్నది. మరి మాసిడోనియా వైపు మనం ఒకసారి చూసినప్పుడు మాసిడోనియాలో ఫిలిప్పీ, తెస్సలోనికయి ఇవన్నీ కూడా సంఘాలు. అక్కడ వారందరిలో కూడా సంఘములు కట్టుచు ఉన్నప్పుడు ఇవ్వటం అనే సద్గుణాన్ని నేర్పించి ఉన్నాడు పౌలు గారు. దాన్ని బట్టి వారు ఎక్కడెక్కడైతే అవసరం వస్తూ ఉంటుందో వారు చేయగలిగినదంతా చేస్తూ ఉన్నారు. ఏదైనా కూడా ఇచ్చే గుణం కానివ్వండి, ఇవ్వని గుణం కానివ్వండి, దేవుడు తన కృప చూపినప్పుడు అన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి ఆయన చిత్తానుసారముగా. కాబట్టి ఆ సంఘాలకు దేవుడిచ్చిన కృప, ఆ కృప ఇచ్చేదిగా ఉంటుంది, ప్రాణాన్ని పెట్టేదిగా ఉంటుంది, అలాగే ప్రాణాన్ని రక్షించేదిగా కూడా ఉంటుంది. మరి ఇక్కడికి వచ్చినప్పుడు మనం చూస్తే ఇక్కడున్న విశ్వాసులందరూ కూడా నిరుపేదలు. మాసిడోనియా, ఫిలిప్పీ, తెస్సలోనికై మరి తీవ్రమైన హింసను ఎదుర్కొంటూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వీరు దేవుని మందిరం నిర్మాణంలోనూ దేవుని పరిచర్య విషయంలోనూ చందాలు పంపించేవారుగా ఉన్నారు. చూడండి, ఎందుకంటే దేవుని యొక్క పరిచర్య ముందుకు సాగాలంటే అన్ని విధాలా కూడా తెలిసి ఉండాలి. సేవకులు ఎవరు, పరిచర్య ఎలా జరుగుతుంది, పరిచర్యకు సంబంధించిన పైసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, అవగాహన మనకి దేవుడు కలుగు చేసినప్పుడు మన ఆత్మ ప్రేరేపించబడి ముందుకు వస్తూ ఉంటుంది.
మరి ఇలాంటి తీవ్రమైన నిరుపేద స్థితిలో ఉన్నప్పటికీ కూడా అయినప్పటికీ వీరు చందా పంపించారు. పౌలు వారిని వారి స్థితిని బట్టి అడగకపోయినా వారు చందాలు పంపించి ఉన్నారు. ఆర్థిక స్థితి బాగానప్పుడు వీరే పరిస్థితి ఎలా ఉన్నది, వారి మరి వస్త్రహీనత, ఆహారం లేని స్థితిలో వారిని చూసినప్పుడు వీరేమి ఇస్తారని చెప్పి అనుకుంటున్న సమయంలో వారు చందాలను పంపించి ఉన్నారు. వారిలో ఆనంద సమృద్ధి, ఆత్మ సంతోషాన్ని బట్టి వారు ఇచ్చారని చెప్పి అంటున్నారు. ఈ రెండవ కొరింథీ అంతా కూడా ఇలాగనే ఉంటూ ఉంటుంది ప్రియులారా. ఐదవ వచనంలో ఏమంటున్నాడంటే, వారు కొరింథీయులు పౌలు ఊహకందని రీతిలో వారు డబ్బు మాత్రమే కాక తమను తామే దేవునికి సమర్పించుకుని ఉన్నారు. డబ్బు మాత్రమే కాదు, తమను తాము దేవునికి సమర్పించుకుని ఉన్నారు. అన్ని పనులు కూడా డబ్బుతోనే కావు, మనం చేయవలసిన పనులు ప్రాక్టికల్గా ఎన్నో ఉంటూ ఉంటాయి. శ్రమదానం చేయటము, వార్తలు అందించటము, మనుషుల్ని పిలవటము, మనుషుల్ని ప్రేరేపించటము, తమను తామే దేవునికి సమర్పించుకుని ఉన్నారు. దేవుని పనిలో దేనిలోనైనా సరే చేయటానికి సిద్ధమని చెప్పి తమను తాము సమర్పించుకున్నప్పుడు, ఒక ఇల్లు కట్టుచూ ఉన్నప్పుడు ఆ ఇటుకలను ఎలా పేర్చి కట్టాలో ఆ తాపి మేస్త్రి తెలుస్తుంది. మందిరమును కట్టుచూ ఉన్నప్పుడు మన దేవుడు ఏ బిడ్డను ఎలా ఉపయోగించుకోవాలో ఆయనకి తెలుసు. ఇవన్నీ కూడా ఏంటంటే ఆజ్ఞపూర్వకంగా చెప్పటం లేదు. మీరు ఇంత ఇంత ఇవ్వాలని చెప్పి ఆజ్ఞలు ఎవరు ఇవ్వటం లేదు. కానీ వీరేమంటున్నారు, ఇవ్వాలన్న కోరిక హృదయంలో స్వచ్ఛంగా మాకు ఉన్నది, అది మేము తెలి మేము చేస్తా ఉంటున్నారు. ఎప్పుడైతే దేవుని ఆత్మ మనలో వెలుగుతూ ఉంటుందో, దేవుని పని విషయంలో, దేవుని పని పరిపూర్తి చేయటం విషయంలో ఆయన ఆత్మ మనలను తొందర పెడుతూ ఉంటుంది. అందుకని పౌలు గారు ఇక్కడ ఏమంటున్నాడంటే, ప్రేమాధారంగా ఇవ్వటమే ఆయనకి ఇష్టమైన సంగతి ఎనిమిదవ వచనంలో అంటున్నాడు. రెండవ కొరింథీ ఎనిమిదిలో ఇంకా ఏమంటున్నాడంటే, క్రీస్తు కోసం ఒక మనిషికున్న ప్రేమ ఎలా తెలుస్తుంది అంటున్నాడు. ఇవ్వడం ద్వారానే తెలుస్తుంది అన్నాడు. క్రీస్తు ఒక మనిషిని ప్రేమించుచున్నాడంటే మరి క్రీస్తు కొరకు ఏదైనా త్యాగం చేయటానికి సిద్ధపడి ఉంటూ ఉంటాడు. ఆ సిద్ధపడినప్పుడు నువ్వు ఏదైతే చేస్తూ ఉంటావో అదిగో ఇవ్వడం ద్వారానే తెలుస్తుంది అంటాడు. నీ హృదయాన్ని ఇచ్చినా, నీ పైకం ఇచ్చినా, లేదా నీ యొక్క సహృదయంతో కొందరికి సహాయాన్ని నువ్వు అందించినా, ఇవన్నీ కూడా ఇవ్వడం ద్వారానే తెలుస్తుంది అంటున్నాడు. కాబట్టి మరి మాసిడోనియా ఇలాంటి వాటిల్లో చిన్న చిన్న సంఘాలైనప్పటికీ కూడా వారు వారు ఆర్థికంగా బలవంతులు కాకపోయినప్పటికీ కూడా వారి చేతిలో ఏది ఉంటే అది చేయించు ఉన్నారు. మాసిడోనియా వారి ఆదర్శాన్ని కొరింథీయులు ముందుంచారంటున్నారు. చూసారా, డబ్బు ప్రధానము కాదు. డబ్బు లేకపోయినా సరే వారికి ఉన్నది ఏదైతే ఉన్నదో అది వారు ముందుకొచ్చి చేయించు ఉన్నారు. పేదరికంలో చేసేది పేదరికంలో చేస్తున్నారు. ఇటుకలుంటే ఒక ఇటుక తీసుకొచ్చి ఇస్తున్నారు, నీరుంటే ఒక బకెట్ తీసుకొచ్చి నీరు ఇస్తున్నారు. ఉన్నవాడు ఉన్నట్టు, లేనివాడు లేనట్టు సహాయం చేసే రీతిలో ఉండాలి. లేనివాడు ఒక ఇటుకిచ్చుతున్నప్పుడు ఉన్నవాడు తనకున్న పైకంలో కొంత ఇస్తే ఇద్దరు ఇచ్చినట్లే. అందుకని ఇవ్వడం ద్వారానే ఇలాంటివన్నీ జరుగుతాయి అంటున్నాడు. మాసిడోనియా వారు బీదరికములో ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ దేవునికి ఇవ్వడంలో వెనకాడటం లేదు. చూడండి, వారికి ఎలాంటి బుద్ధి దేవుడు కలుగజేసి ఉన్నాడు. డబ్బులు ఇవ్వడము ఇవ్వకపోవటములో పేదరికము ధనికతత్వము ఏమి అడ్డురాదు. ధనికుడైన ప్రతివాడు కూడా డబ్బు ఇవ్వడు. పేదవాడైనా నాకు నా దగ్గరికి ఏం లేదులే బాబు అని చెప్పి మానుకోడు. ఇచ్చేవాడు ఎక్కడైనా ఇస్తాడు. పేదవాడు మూడు పూట్లకు సంబంధించిన భోజనానికి సంబంధించిన ధాన్యం అంటే ఒక పూట తిని మిగిలిన రెండు పూటలు దేవునికి సమర్పిస్తారు. ఆ సమర్పించే గుణము మరి ధనవంతుడికి ఉంటుందో లేదో తెలియదు మనకి. ఉంటే మంచిదే. వారికి ఉండి వారు ఇస్తూ ఉన్నప్పుడు దేవుని సంకల్పం ప్రకారం దేవుని పనికి ఉపయోగించబడుతూ ఉంటుంది. ఇంకా మంచి వాక్యం ఇక్కడ ఏడులు ఏమంటున్నాడంటే, కావున తలపెట్టుటకు సిద్ధమైన మనసు మీలో ఎలాగూ కలిగెనో అలాగే మీ కలిమి కొలది సంపూర్తి అగినట్లు మీరు ఆ కార్యమును ఇప్పుడు నెరవేర్చుడి. మరి చూడండి, ఇవన్నీ కూడా ఈ సంఘాల్లో మాసిడోనియన్ సంఘాలు, ఫిలిప్పీలు, తెస్సలోనికయులు. పౌలు గారు ఏమంటున్నాడు? తలపెట్టుటకు సిద్ధమైన మనసు మీలో ఎలా కలిగెనో అలాగే మీ కలిమి కొలది సంపూర్తి అగినట్లు మీరు ఆ కార్యమును ఇప్పుడే నెరవేర్చుడి. తలపెట్టుటకు ఏదైనా ఒక విషయాన్ని గురించి తలంచినప్పుడు, ఒక మనసు నీలో కలిగినప్పుడు, అలాగే మీ కలిమి కొలది సంపూర్తి అయినట్లు మీరు ఆ కార్యమును ఇప్పుడే నెరవేర్చుడి. ఇప్పుడే నెరవేర్చండి. మీకు ఎప్పుడైతే ఆ తలంపు వచ్చినదో అప్పుడే నెరవేర్చాలి. తలపెట్టుటకు సిద్ధమైన మనస్సు, మనసు సిద్ధపాటు లేకుండా ఏ విషయంలో కూడా ముందు తలపెట్టం మనం. తలంచు, ఇది మనకెందుకులే అనుకుంటాం. అది ప్రతి మానవుడి జీవితంలో జరుగుతుంది. ఇది మరి అధ్యాయం యొక్క అధ్యయనమైన కూడా రెండు నిమిషాలు ఇది నా పర్సనల్ విషయంగా దేవుని నామాన్ని హెచ్చించటానికి దేవుని వాక్యంను ఎలాగో మాట్లాడుతుంది మనుషులతో అన్నది నేను తెలియజేయబోతున్నాను. ఒకసారి నేను ఒక ఆడిటర్గా పనిచేస్తున్నప్పుడు ఒక ఊరికి, మా ఊరి మీదగా వెళుతున్నప్పుడు నేను ఒక పట్టణానికి వెళుతున్నాను. మరి మా ఊరు పల్లెటూరు. సరే, ఊరు మధ్యలో పట్టణం మధ్యలో వచ్చింది కాబట్టి దిగి ఒకసారి చూసి వెళ్దామని వెళ్ళాను. వెళ్ళినప్పుడు నాకు కనపడింది ఏంటంటే మొండిగోడలతో ఉన్న మందిరము. మేము చిన్నప్పుడు ఆటలాడినది, ప్రాథమిక విద్య అభ్యసించినది. మందిరము కట్టబడుతూ ఉండి స్లాబ్ వేయకుండా ఆగిపోయింది. లోపలికి వెళ్ళి చూసినప్పుడు ఏమైంది, అంతా కూడా పచ్చగడ్డి, ముళ్ళు ఇవన్నీ ఉన్నాయి. నేను అప్పుడు ఎంతో క్షోభనందు ఉన్నాను. వెంటనే వెళ్ళిపోయిన గురి వెళ్ళిపోయాను కానీ దీని గురించి తలంచుచూ ఉన్నా. అప్పుడు దానికి సంబంధించిన అక్కడ పెద్దల్ని కలిసి ఇలాగ ఇలాగని చెప్పి నా కలిగిన ఆశను బట్టి నేనెంత ఇస్తాను, నా బిడ్డలు ఎంత ఇస్తారు, ఇంకా నాకు తెలిసిన వారు ఏం చేస్తారు, వారందరినీ సమావేశపరిచి ఇంకొక చోట కూడా తీసుకుని వెళ్ళి వారందరితో కూడా మందిరం యొక్క పరిస్థితి తెలియచేసి ఆ మందిరమును దేవుని యొక్క కృపను బట్టి దేవుడే ఆ మందిరాన్ని పరిపూర్తి చేసుకున్నాడు. దేవునికి వందనాలు ప్రియులారా. అనుకోని రీతిగా జరిగినది.
ఇదిగో ఈ వాక్యం నాకు టెస్టిమోనియల్ దాంట్లో నేను నోట్ చేసుకున్న వాక్యం ఇది. అయితే అది ఇక్కడ వచ్చి ఉన్నది కాబట్టి ఎక్కడైనా కూడా దేవుని వాక్యం జీవము కలిగినది. ఆ వాక్యము ఒక్కొక్కరిని తట్టుతూ ఉంటుంది. తట్టి ఏం చేస్తూ ఉంటుంది? తలపెట్టుటకు సిద్ధమైన మనసు మీలో ఎలాగో కలిగనో అలాగే మీ కలిమి కొలది. ఎలాగనైతే తలంపు కలిగి ఉన్నదో దానికి తగిన రీతిలో నేను అలాగే నా బిడ్డలతో కూడి దేవుని పనిని చేయటానికి ముందుకు వచ్చి ఉన్నాం కాబట్టి ఆ పనంతా కూడా దేవుడు పూర్తి చేసి ఉన్నాడు. ఇంకేమంటున్నాడంటే, మొదట ఒకడు సిద్ధమైన మనసు కలిగి ఉంటే శక్తికి మించి కాదు కానీ కలిమి కొలదే ఇచ్చినది ప్రీతికరమగును. ఎప్పుడైనా ఎవరికైనా సిద్ధ మనసు కలిగి ఉన్నప్పుడు శక్తికి మించి కాదు, చక్కగా అన్నాడు చూడండి, కలిమి కొలదే ఇచ్చినది ప్రీతికరమగును. కలిమి కొలది, నా దగ్గర ఎంత ఉందో కొంత నేను ఇచ్చా, కానీ మిగిలిందంతా కూడా తోటి వారితో ఇలా ఉన్నది పరిస్థితి అన్నప్పుడు వారిచ్చారు. దేవుని పని అలాగా దేవునికి ఇష్టలైన వారి చేత, దేవుడు ప్రేరేపించిన వారి చేత పనిచేసుకుంటూ ఉంటాడు. మరి ఇలాంటి సమయంలో లూకా ఇరవై ఒకటి మూడులో చూసినప్పుడు అందరికంటే బీద విధవరాలు ఎక్కువ వేసింది. ఎలాగంటే వారంతా దేవుని దేవునికి తమ కలిమిలో నుంచి కానుకలు వేశారు, కానీ ఈమె తన లేమిలో నుంచి తన బ్రతుకు తెరువంతా వేసినది. మరి ఇక్కడ ఒక బీద విధవరాల యొక్క చందా గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. వారంతా దేవునికి తమ కలిమిలో నుంచి కానుకలు వేశారు. మనం కూడా చందాలు వేస్తూ ఉంటాం. మనకు ఉన్నదాంట్లో కొంత వేస్తాం, కానీ అసలు ఏమీ లేని వాడు కూడా తనకున్నదంతా ఆ రోజుకు సరిపోయినంతే ఉందనుకోండి, ఆ రెండు రూపాయలు తీసివేస్తాడు. నీవైతే కేటాయించుకున్నది వేస్తావు. నువ్వు నీ తాహతు పది రూపాయలు అనుకోండి, నువ్వు పది రూపాయలు వేస్తావు. పది రూపాయలు వేయలేని వాడు అది జీవనానికి ఉపయోగపడుతుంది పది రూపాయలు అతను, కానీ రెండు రూపాయలు అంటే రెండు రూపాయలు వేసేస్తాడు. దేవునికి సమర్పించుకోవటం ఏంటంటే పరిపూర్తిగా దేవునికి మన దగ్గర ఉన్నదంతా సమర్పించినప్పుడు దేవుడు తన యొక్క ద్వారమును తెరిచి మన యొక్క అవసరతలు తీరుస్తూ ఉంటాడు. మన విశ్వాసం అది. కాబట్టి ఇచ్చే విధానంలో కూడా ఏమంటున్నాడంటే, మీ విషయమై నాకు కలిగిన ఈ ఆసక్తినే తీతు హృదయములో పుట్టించిన దేవునికి స్తోత్రములు. ఇక్కడ తీతు గురించి తెలియజేస్తున్నాడు. మరి ఏలయనగా పౌ ప్రభు దృష్టి యందు మాత్రమే గాక మనుషుల దృష్టి యందును యోగ్యమైన వాటిని గురించి శ్రద్ధగా ఆలోచించుడి. మరి తీతు, తిమోతి వీరందరూ కూడా ఏంటంటే మరి దేవుని యొక్క పనిలో వాడబడుచు ఉన్నవారు. వీరందరినీ కూడా దేవుడు వారి పని కోసమై వాడుకున్న ఆయుధాల్లాగా ఉన్నారు. ఇక్కడ ఇంకేమంటున్నాడంటే, తీతు ఎవడని ఎవడైనా అడిగిన ఎడల అతడు నా పాలివాడును, మా విషయములో నా జతపానివాడునై ఉన్నాడు. పౌలు గారు ఏం చెప్తున్నాడు? నా పాలివాడు అంటున్నాడు. మన సహోదరులు ఎవరని అడిగిన ఎడల వారు సంఘముల దూతలను క్రీస్తు మహిమనై ఉన్నారు. సహోదరులు సంఘముల దూతలను క్రీస్తు మహిమనై ఉన్నారనియు నేను చెప్పుచున్నాను. కాబట్టి మీ ప్రేమ యథార్థమైనదనియు మీ విషయమైన మా అతిశయము వ్యర్థము కాదనియు వారికి సంఘముల ఎదుట కనబరచుడి. అంటే ఇక్కడ పౌలు గారు ఏమంటున్నాడంటే, తాను సంఘాలకు పంపిన వారి పట్ల, ఆ సంఘాల పట్ల పౌలుకున్న ప్రేమ, శ్రద్ధ ఎలాంటిదో ఇక్కడ కనపడుతూ ఉన్నది. ఎవరెవరినైతే సంఘాలకి పౌలు గారు పంపించున్నాడో మరి ఆ సంఘాల పట్ల పౌలు గారికి ఉన్న ప్రేమ ఎలాంటిది ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఎక్కడైనా కూడా ఏంటంటే దేవుడు తన యొక్క సంకల్పం చొప్పున అపోస్తులను ఎన్నుకుని, పరిచారకులను ఎన్నుకుని ఆయన కృపనిచ్చి నడిపించున్నప్పుడు సేవా దృక్పథంతో అందరూ ఇచ్చేటి వారిగా ఉండాలి, పరిచర్యను కొనసాగించే వారిగా ఉండాలి. ఇక్కడ దీనిని బట్టి మనకు తెలి తెలియ తెలియజేయబడుచున్నది, తలపెట్టుటకు సిద్ధమైన మనసు మీలో ఎలాగూ కలిగెనో అలాగే మీ కలిమి కొలది సంపూర్తి అగినట్లు మీరు ఆ కార్యం ఇప్పుడే నెరవేర్చుడి. ఇది ప్రతి వారి విషయంలో కూడా ఒక మంచి వాక్యమే. తలపెట్టడం, మనం ఏదైనా తలపెట్టినప్పుడు దాన్ని వెంటనే చేసేవారముగా ఉండాలి. కలిమి కొలది సంపూర్తిగా చేసేలాగా ఉండాలి. అలా చేసినప్పుడు మనం గుప్పిలు విప్పినప్పుడు దేవుడు ఆ గుప్పిలు విప్పిన దాన్ని తగిన ఆయన యొక్క పరిచర్యకు సరైన రీతిలో, తగిన రీతిలో వాడుకుని దానికి తగిన మేలు నీకు కలుగజేస్తాడు. దేవుని మందిరమునకు నీవు ఇచ్చినది, మరి దేవుడు తలపెట్టిన కార్యములో నువ్వు పాలు పంపులు పొందినది తప్పకుండా దేవుడు నీకు ఏం చేస్తాడు? తిరిగి ఇచ్చేవాడుగానే ఉంటాడు. దేవుడు నిన్ను ప్రేమించేవాడుగా, నిన్ను అభివృద్ధి పరిచేవాడుగా, దేవుని నామాన్ని ఘనపరచడానికి వీలుగా నిన్ను ఆయుధముగా వాడుకుంటాడు. మందిరములను కట్టించిన, పడిపోయిన మందిరమును లేవనెత్తిన, లేక పరిచర్యలో ఎవరెవరైతే భౌతికంగా పడి ఉంటారో వారిని లేవనెత్తి ఆయన వాక్యమును ప్రకటించడానికి ఇతోధికంగా సేవ చేయొచ్చు, పరిచర్య చేయొచ్చు, వారిని ముందుకు తీసుకుని వెళుచు ఉన్నప్పుడు అది దేవుని యొక్క కృప మనలో నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఈ దినమందు మరి ముఖ్యముగా ఈ వాక్యమును ఇచ్చడి వారుగా క్రైస్తవులు క్రైస్తవులు ఎప్పుడు కూడా దేవుని పని నిమిత్తమై, లేదా ప్రేమించేవారుగా ఉన్నప్పుడు ప్రేమ నిమిత్తమై, ఆదరించేవారుగా ఉన్నప్పుడు ఆదరణ నిమిత్తముగా, బీదలకు దానము చేసేవారుగా, అవసరతలో ఉన్నవారిని ఆదుకునేవారుగా, మందిరములు కూలిపోయినప్పుడు మందిరమును కట్టటంలో, పరిచర్య కొనసాగటంలో మనం చేయగలిగినంత పని చేసేవారముగా ఉండాలి. కాబట్టి విచ్చడి వారిగా క్రైస్తవులు ఉండాలన్న వాక్యం ఈరోజు మనము కొద్ది నిమిషాలు ధ్యానం చేసి ఉన్నాం. కాబట్టి దేవుడు కలుగ చేసిన ఈ చిన్న అవకాశమును బట్టి దేవునికి వందనాములు. ఈ చిన్న వాక్యమును దేవుడు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.